సివిల్ కోర్టుల సవరణ బిల్లును శాసనసభలో మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు. బిల్లుకు కేటీఆర్ భారాస తరపున మద్దతిచ్చారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాలపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరి తెలపాలని సభా వేదికగా కోరారు. కొత్త చట్టాల్లో కొన్నింటి వల్ల పోలీసు రాజ్యం అవుతుందన్న కొన్ని వర్గాల్లో ఆందోళన నెలకొందని పేర్కొన్నారు.
సీనియర్ సివిల్ జడ్జికి సంబంధించిన కోర్టులలో ఏదైతే పెక్యూనరీ జ్యూరిడిక్షన్ ఉందో ఇంతపూర్వకం ఇరవై లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది అధ్యక్ష. దానివల్ల ఈ జూనియర్ సివిల్ జడ్జెస్ సంబంధించి కోర్టులో ఉన్న లిటిగేషన్స్ పెండెన్సీ పెద్దగా బర్డన్ పెరగటం, అదేవిధంగా సబ్ కోర్ట్స్కు సంబంధించి పని తక్కువై మెజిస్ట్రియల్ కోర్ట్స్లో పని ఎక్కువ కావటం, దీనివల్ల ఈ పెండెన్సీ కోర్ట్స్కు సంబంధించి ఇటు సివిల్ కోర్ట్స్ సబ్ కోర్ట్స్ సంబంధించి మెజిస్ట్రియల్ కోర్ట్స్ సంబంధించి ఒక దగ్గర పని తక్కువ కావటం, ఇంకో దగ్గర పని ఎక్కువ కావటం, దీంట్లో బ్యాలెన్స్ తీసుకురావాలి. ఈ పెక్యూనరీ జ్యూరిడిక్షన్ ఏదైతే ఉందో ఇరవై లక్షల నుంచి పది లక్షల వరకు తక్కువ చేయాలి. దాని భాగంలోనే సెక్షన్లు ఐదు, తొమ్మిది, పదహారు తెలంగాణ సివిల్ కోర్ట్స్కు సంబంధించిన చట్టాన్ని సవరణ చేయడానికి ప్రత్యేకంగా ఇది కూడా తొందరగా, అదేవిధంగా క్వాలిటేటివ్ జస్టిస్ జరగాలి మరి వారందరికీ కూడా అని ఒక ఆలోచనతోని ఈ సవరణ సభ ముందర పెట్టడం జరిగింది అధ్యక్ష.
ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ బిల్లుకు స్వాగతం పలుకుతున్నాం సార్, సమర్థిస్తున్నాము మా పార్టీ తరఫున కూడా. ఫర్ స్పీడీ ఎక్స్పెడిషియస్ జస్టిస్, దానికోసమే ఈ కార్యక్రమం, ఈ చట్టం తెస్తున్నాం, ఈ బిల్లు తెస్తున్నాం అని చెప్పారు. చాలా సంతోషం. రాజకీయాల్లో ఏ రకమైన అభిప్రాయాలు ఉన్నప్పటికీ, ఏ రకమైన సిద్ధాంతాలు ఉన్నప్పటికీ, ఏ రకమైన విభేదాలు ఉన్నప్పటికీ మనం అందరం కూడా జుడిషియస్గా ఆలోచించి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ఏర్పాటు, ముఖ్యంగా అత్యాచార కేసుల విషయంలో దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, అవసరమైతే ప్రతి జిల్లాలో స్పెషల్ కోర్ట్స్ ఏర్పాటు చేయండి. ఫాస్ట్ ట్రాక్ అంటే ఒక్కసారి ఇలాంటి నేరం జరిగినప్పుడు మళ్ళీ ఎవరు అలాంటి సాహసం, దుస్సాహసం చేయకుండా నిందితుడికి వెంటనే శిక్ష పడుతుంది, బాధితులకు న్యాయం వస్తుందనే విధంగా ప్రతి జిల్లాలో అవసరమైతే ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి మా విజ్ఞప్తి. అదే మాదిరిగా అధ్యక్ష, not just in the issue of sexual molestations etcetera, but also ఇతర సైబర్ క్రైమ్ విషయంలో కూడా, ఎందుకంటే ఇప్పుడు క్రైమ్ రూపం మారుతోంది. ఇదివరకు మనకు ఎన్నో సెక్షన్స్ ఉన్నాయి అధ్యక్ష పీనల్ కోడ్లో, అవన్నీ కూడా చాలా అవుట్డేటెడ్ అయిపోయినాయి, ఆబ్సలీట్ అయిపోయినాయి. అందుకే కొత్త చట్టాలు కూడా వస్తూ ఉన్నాయి. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త న్యాయ చట్టాలు కూడా తెచ్చింది. అయితే ఈ న్యాయ చట్టాల వల్ల కొంత మనకేమైనా ఇబ్బంది కలుగుతుందో అనే ఒక భయం కూడా కొన్ని వర్గాల నుంచి వ్యక్తం అవుతా ఉంది. కొత్త చట్టాల వల్ల పోలీస్ రాజ్యంగా ఏమైనా రాష్ట్రం మారుతుందా అనే ఒక అనుమానం కూడా కొన్ని ప్రజా సంఘాల్లో, పౌర సంఘాల్లో, వామపక్ష సంస్థల్లో, ఇతరుల్లో కూడా ఉంది.